ఇదేంటిది?
దొండకాయ,
ఇది దొండకాయ కర్రీ అన్నమాట. నెక్స్ట్
చిక్కుడుకాయ టమాటా,
చిక్కుడుకాయ టమాటా, ఇప్పుడే తాలింపు వేశారు.
ఆలు
ఆలు ఫ్రై,
గోంగూర చట్నీ,
గోంగూర చట్నీ, గోంగూర చట్నీ, పప్పు, మెంతికూర టమాటా పప్పు.
మెంతికూర టమాటా
ఓకే.
సాంబార్.
సాంబార్.
దీంట్లో ఇంకా కొన్ని వేయాలి సీన్స్, దీంట్లో కొన్ని వేయాలి సీన్స్నా వద్దా?
దీనిలో కొన్ని చూపించండి పర్లేదు. ఇదే క్యారెట్ హల్వా ఇస్తారు.
క్యారెట్ హల్వా.
ఇంతకుముందు బ్రెడ్ హల్వా, ఇప్పుడు క్యారెట్ హల్వా. ఓకే. ఇక్కడ బజ్జీలు వేస్తున్నారు. హలో, ఇక్కడ బజ్జీలు వేస్తున్నారు అనమాట. అది కూడా బజ్జీల కోసమేనా? ఓకే. ఇట్లుంటుంది గాయస్ వండేటప్పుడు. ఈయన పర్యవేక్షణ చేసే మనిషి మా బాబాయ్ అన్నమాట. ఓకే, అక్కడ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. రైసా?
అవునండి,
ఓకే.
నా వీడియో కంప్లీట్. నన్ను ఏమన్నా అమ్మాయి రాత్రి నుంచి ఏం చేస్తే తీసుకుంటుంది పాపం, వీడియో తీసుకోదు.
సో ఇక్కడ రైస్ అయితే చేస్తున్నారు. అది కూడా రైస్, మూడు రైసా? ఓకే. ఇంతవరకు అయితే అయింది గైస్ మానవులు చేయడం. సో నెక్స్ట్ ఇంకా చేస్తారు. ఫాలో ఫర్ మోర్ అంటే గైస్. ఎండు మిరపకాయలు గైస్ ఇట్లుంటుంది. నేను నేనే గైస్ ఇంట్రడక్షన్ ఇచ్చింది. అంకుల్
అనుమాన సమస్య రాదు.
మనకి ఇంట్రడక్షన్ ఇచ్చింది. సో
హాయ్,
ఈయన ఇప్పుడు చెక్ చేస్తున్నారు మొత్తం ఎంతవరకు వచ్చింది ఏంది అనేసి. ఏంటి అంకుల్ సారీ స్పెషల్స్?
బాగుంది బాగుంది.
స్పెషల్ స్పెషల్ ఈయన చెక్ చేసే పనిలో ఉన్నారు.
స్పెషల్ అన్నీ స్పెషల్ ఈరోజు.
ఓకే, ఇంతవరకు వచ్చినాయి గైస్. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ కూడా భోజనాలు జరుగుతాయి గైస్. ఇదే మా దేవుడికి స్నానం. ఇక్కడే మా కులదైవం ఉంటుందన్నమాట.
ఈయన భావన ఋషి స్వామి వారి కళ్యాణంకి నిన్న వీళ్ళనే తీసి మళ్ళీ ఇక్కడే పెట్టారు. ఈరోజు పూజలు చేసి భోజనాలు పెడతారు.
సో గాయస్, భోజనానికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే ప్లేస్ అయితే దొరకలేదు, సో వెయిట్ చేస్తున్నాను. బాగున్నాయా భోజనం? ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. మా అమ్మ వాళ్ళు అయితే కూర్చున్నారు, మా అమ్మ అమ్మమ్మ అందరు కూర్చున్నారు అనమాట. నాకు చూపిస్తాను భోజనాలు ఎలా జరుగుతాయి ఏంటని చెప్పేసి. ఏమైంది? చూడండి విష్ణు, ఇంకా మా అమ్మ. ఏంది వీళ్ళు వేసినా కూర్చుంది అమ్మమ్మ వాళ్ళు వేసిన అంటే
చూడండి ఫ్రెండ్స్, ప్లేట్ నిండా పెట్టుకొని తింటున్న రేవతి గారు.
ఇక్కడ నుంచి
అదే
పెట్టేగా వీడియో పెట్టా. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మెల్లగా తింటున్న విష్ణుప్రియ గారు. హాయ్ ఫ్రెండ్స్, నా పెట్టుకొని తిని ముందే తిన్నది రేవతి.
తాత
ఆయన తిరగాల్సిన పని లేదు, కాళ్ళు లేకపోయినా బజార్లో భోజనాలైనా మెయింటైన్ చేస్తారుగా. అసలు బజార్లో అయినా ఆయన కూర్చోబెడతాడు, ఆడ వంటకాడ కూర్చోబెడతాడు అంతే.
ఉమ్.
మీరంటే అయిపోతారు నచ్చపల్లి నుంచా?
వీళ్ళు ఎటు పోవాలి?
వీళ్ళు సత్తెనపల్లి.
నుంచి పోదాం. చేదమ్మా.
అది
పిండి సరిగ్గా ఉందా చూసావా?
ఉమ్?
ముప్పాళ్ళు ఎందుకు వస్తారు వీళ్ళు? ముప్పాళ్ళు ఆ ఏరియా రారా ఇంతవరకు అండి.
నేను ముప్పై వచ్చా, ప్రాంతాలు వచ్చా.
అయ్యో ఎవరు పోయా మరి ఆడే.
తిరునాళ్ళు అయిపోయింది, ఇంటికైతే బయలుదేరుతున్నాం ఇంకా.
సో గైస్, కళ్యాణం అయితే అయిపోయింది, చూసారు కదా.
స్టార్ట్ అవుతున్నాం.
భోజనాలు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా ఇంటికి అయితే బయలుదేరుతున్నాము.
ఏ నాన్న వంకరగా పెట్టింది.
సో వీధి చివరిలో అయితే కార్ పెట్టామన్నమాట, లోపల అయితే ప్లేస్ లేదు. సో ఇంకా అందరికీ టాటా చెప్పి ఇంక ఇంటికి వెళ్ళిపోవటమే అనమాట. ప్రతి ఏడు కళ్యాణం అయితే ఇలానే జరుగుతుంది కంపల్సరీ.
సిటీ కండిషన్స్లోకి వచ్చినాక వేసుకోవాలమ్మా.
సో గాయస్, మే మేమైతే ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇంకా తిరునాళ్ళు అయితే చాలా బాగా జరిగింది ఇవాళ. భోజనాలు భోజనాలు కూడా చాలా బాగున్నాయి. సో తిరునాళ్ళు అయితే కంప్లీట్ చేసుకున్నాం. తిరునాళ్ళు కాదు, దేవుడు కళ్యాణము.
తిరునాల కాదు మా
సో భావన ఋషి స్వామి వారి కళ్యాణం అయితే ప్రతి ఏడు జరుపుకుంటాము.
భావనార్షి కళ్యాణం
ఇది వచ్చేసి ఫార్టీ సిక్స్ కదా,
ఫార్టీ సెవెన్.
ఫార్టీ సిక్స్
సరే, ఫార్టీ సిక్స్.
ఫార్టీ సిక్స్ అని చెప్పాడు అంకుల్ కూడా.
నల అదే నాకు గుర్తుంది అయితే అదే నలభై ఆరవ వార్షికోత్సవ కళ్యాణం, కళ్యాణ వార్షికోత్సవం.
వార్షికోత్సవం, కళ్యాణ వార్షికోత్సవం.
కాదు చెప్పడం రాదు కానీ యూట్యూబర్ అయిపోయింది. చెప్పడం రాదు కానీ యూట్యూబర్ అయిపోయింది.
ఇంకా కంప్లీట్గా అవ్వలేదుగా. కంప్లీట్గా అయ్యేసరికి ఇవన్నీ వస్తాయి, మాట్లాడటం ఎలా మాట్లాడాలి ఏంటి అని చెప్పేసి. నాకు మామూలుగానే ఫోటో ఫోటో దిగటానికి నాకు సరిగ్గా ఫేస్ అయితే కరెక్ట్గా ఉండదు, ఇష్టం ఉండదు.
నీ ఛానల్ సక్సెస్ అయ్యేలా.
హరి హరి, నేను వన్ ఇయర్ ఒక కాలేజీలో చదువుకున్నాను నరసరావుపేటలో.
వన్ ఇయర్ చదువుకున్నావా?
ఏది
అవును, నరసరావుపేటలో ఎస్ఎస్ఎన్ కాలేజీలో.
ఎస్ఎస్ఎన్ కాలేజీ నాకు తెలుసు,
ఇదే ఇదే
ఏది ఏది
నేను కూడా ఎగ్జామ్ రాసా.
ఇదే మా రైట్ సైడ్లో ఉంది.
అదిగో అదే
తూత్ బంగాళాలు తిన్నానా? ఏ ఇంకా నడుస్తుందని ఒకసారి చూస్తున్నానా?
సుబ్బారావు. ఏం చూస్తావు?
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది ఆ కాలేజీ కట్టి, హండ్రెడ్ ఇయర్స్ పైన అవుతుంది.
అయినా వర్క్ చేస్తుంది కాలేజ్ ఇంకా.
నర్సపేటది.
నర్సాపేట ఇదంతా.
అమ్మ నాకు వాటర్ కావాలమ్మా.
ఇక్కడ ఎక్కడైనా తీసుకుంటారు నాన్న. ఇదిగో ఇది కొత్తగా పెట్టారు బావ
నాన్న
నాన్న నాన్న ఆపు నాన్న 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 వాటర్.
అసలు.
ఎందుకు
ఇక్కడ నుంచి నేను సైకిల్లో వచ్చేదాన్ని టెన్త్ క్లాస్. టెన్త్ క్లాస్ నేను కూడా నర్సాపేటలో చదువుకున్నాను.
అయితే నాన్న నీకు ముందుగానే తెలుసు.
తెలుసు.
గాయస్ గాయస్ ఇటు చూపు ఒకసారి mummy. Mummy show to here.
అహే ఇక్కడ మా మా అమ్మమ్మ వాళ్ళు ఇంటికి వెళ్ళే రూట్ చూపిస్తా మీకు.
అవునా, వెళ్దాం ఒకసారి. బాను వాళ్ళు చిన్న కేసు వాళ్ళు,
ఏం అవసరం లేదు.
బాను వాళ్ళు ఎవరు లేరమ్మా.
చిన్న కేసు చైనా బాబాయ్ ఉన్నాడుగా
చైనా బాబాయ్ అటువైపు ఎటో తీసుకున్నారు ఇల్లు, మాకు తెలీదు అది.
ఆన్లైన్ వాళ్ళు.
మాది వచ్చేసి నర్సాపేట చెరువు, చెరువు నాలుగో లైను. ఇక్కడ నుంచి ఈ డౌన్ నుంచి సైకిల్ తొక్కుంటూ పోయేవాళ్ళం. ఇప్పుడు సాఫీగా చేశారు కానీ ఇంతకుముందు చాలా హైలో ఉండేది. ఇది అనుకుంటా కొత్త పెట్టిన షాపింగ్ మాల్. పోయినసారి వెళ్దాం అనుకున్నాం కానీ టైం కుదరలేదు మాకెవరికి. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వెళ్తాం, షాపింగ్ మాల్ వీడియో పెడతా నేను.
మా ఇటు చూపించు చూపించు.
గాయస్ మా హరి ఏదో చెప్పాలనుకుంటుందంట, చెప్పు.
నా హెయిర్ స్టైల్ బాగుందా?
వాళ్ళ నాయనమ్మ వేసింది.
ఇగో నేను ఇంకోటి చెప్తాను. మా డాడీ టెన్త్ క్లాస్ లో ఉన్నప్పుడు మా మమ్మీ యూకేజీ.
ఒరే కాదురో
అవును
అవునవును
చెప్పమగరు.
నిజంగానే. మా మమ్మీ మా డాడీ టెన్త్ క్లాస్ లో ఉన్నప్పుడు యూకేజీ యూకేజీ.
టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు మీ మమ్మీ ఫిఫ్త్ క్లాస్ కాదురా.
మమ్మీ నాకు అదే చెప్తుంది, యూకేజీ. నీ టెన్త్ లో ఉన్నప్పుడు మమ్మీ యూకేజీ కదా.
అవునవును.
చెప్తా నమ్మేస్తావా? మమ్మీ ఫిఫ్త్ అప్పుడు నాన్న టెన్త్. నాన్న వాటర్
బయటికి పోయాక సిటీ అవుట్ వస్తాను.
సో ఇప్పుడైతే మేము నర్సాపేట అయితే వచ్చేసాము.
వీడి అవుట్స్ కొట్టాడు.
ఇంకా మేము చందోలు దాకా వెళ్ళాలి.
నాకలా ఏంటి దాహం.
ఇందాక దిగిన కాడ వాటర్ కొనుక్కోకుండా ఏం చేశారమ్మా?
రేపైతే
ఆడ వాటర్ బాటిల్ లేవు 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 లేవు.
ఉన్నాయి సోడా ఉన్నప్పుడు వాటర్ బాటిల్ ఉండదా?
ఏం నానా కానీ నన్నేం చేయమంటా?
ఇదంతా నర్సాపేట, ఇదంతా నేను తిరిగాను సైకిల్ మీద.
ఒక్కొక్క షాప్ పేరు చెప్తున్నాను. ఎక్కడ పానీపూరి దొరుకుతుంది?
షాప్ పానీపూరి అప్పట్లో నాకు అంత అలవాట్లేదు, మీ నాన్నే అలవాటు చేసింది పానీపూరి నాకు.
నువ్వు వాళ్ళకి అలవాటు చేసావు.
ఎస్,
ఇప్పుడు నాన్న మానేశాడు, నువ్వు మానేయాలి, మేము మానేయాలి,
అసలు నా పానీపూరి అంటే పెద్దగా తెలియని కూడా తెలియదు.
అంతే కదా నాన్న?
నాన్న పెళ్లి చేసుకున్నాక పానీపూరి ఇప్పించేవాడు.
జీకేఆర్ సారా
సో ఈ ఏరియా మొత్తం సైకిల్ మీద తిరిగేవాళ్ళం.
ఉండరా.
My dear family, ఎక్కడికి వెళ్తున్నాం?
My dear family, ఇదిగో
my dear family members,
family members చూపించు.
ఎక్కడికి వెళ్తున్నాం?
పల్లెటూరికి వెళ్తున్నాం గాయ్స్.
పల్లెటూరుకి వెళ్ళొచ్చాం గాయస్. ఇప్పుడే మేము కళ్యాణానికి వెళ్ళొచ్చాము, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము.
లైవ్ లైవ్ లైవ్
కళ్యాణానికి లైవ్ పెడదాం అనుకున్నాం కానీ నెట్ సహకరించదు అంత నెట్, సో అందువల్ల పెట్టలేకపోయాము.
ఏ మీకు డీడీ రిటర్న్స్ మూవీలో
ఏమైంది విష్ణు?
ఓరి నీ తిండి పోతులు కానీ బారినో కదరా.
ఏందంట? ఏమైంది?
పుచ్చకాయ తినాలను పుచ్చకాయ.
నువ్వే ఆపలేదు, ఫాస్ట్గా వెళ్ళిపోయావు. నేను కూడా చెప్పాను విష్ణు నాన్నకి
ఎక్కడ చెప్పావు?
చెప్పాను.
మీ అమ్మ అంత అంతేరా నా మీద.
గుంటూరు వచ్చామా? గుంటూరు దగ్గరకు వచ్చాం గైస్.
అంటే ఇంకా మూడు గంటలు ఉందా?
ఇక్కడైతే పుచ్చకాయలు తింటున్న విష్ణు పురయ్య.
అది ఎక్కుతావా? చాలా రోజులు అయింది గాయస్, అందుకే మా నాన్న నాకు ఇప్పించాడు గాయస్.
సేమ్ కోడిపుకుండలాగా ఉంది.
అంటే మమ్మీ కూడా ఒక దానికోసం గొడవ పడింది అనుకోండి.
పక్కన వైపు చూసుకోమ్మా.
పుచ్చకాయ కోసం యుద్ధం జరిగింది.
అంటే మనం
ఇదిగోండి నా ప్లేస్ లో ఏమో హరి కూర్చుంది.
వాళ్ళు తీసుకెళ్లారు. సేమ్ ఇలాంటి కొండే ఉంది, కోటకొండ ఇలాంటి.
ఆహా.